Hello everyone, Sankranti వచ్చేసింది కదండి. సో మనం భోగి మంటల్లో పిడకలు వేస్తాం కదా, ఆ పిడకలు ఎలా తయారు చేయాలి అండ్ అవి భోగి మంటల్లో వేయడం వల్ల కలిగే యూజెస్ ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో పిడకలు తయారు చేసుకోవడానికి మనం ఆవు పేడ తీసుకోవాలి. సో ఆవు పేడతో పాటు ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకుని ఆవు పేడని చిన్న చిన్న ఉండల కింద చేసి దాని మీద వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక 3 to 4 days వీటిని ఎండబెట్టుకోవాలి. మనం ఆవు పేడే ఎందుకు తీసుకుంటామంటే ఆవు పేడలో మనకి కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అండ్ మన అవి మంటల్లో వేసినప్పుడు మనకి పొగ వస్తుంది కదా, ఆ పొగ ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది అండ్ ఆల్సో బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది. సో దీనికి ఆవు పేడే యూజ్ చేస్తాం. మనకి 3 to 4 days అయిన తర్వాత అవి ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత ఒక తాడుకి గుచ్చేసుకోవాలి. సైజు మన ఇష్టం, మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు గుచ్చుకోవచ్చు. సో మనం చేసుకునే ప్రతి పండగలోని ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఆ రీజన్ తెలుసుకుని చేస్తే మనకి ఇంకా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. మన పూర్వీకుల నుంచి వచ్చిన ప్రతి పనిలోనూ సైంటిఫిక్ రీజన్ వెతికితే ఏదో ఒకటి ఉంటుంది. నేనైతే రీజన్ తెలుసుకునే చేస్తాను. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.